శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి నిరంతరం ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం గురువుగారి ఆధ్వర్యంలో మా అందరికీ కలగటం మా అదృష్టం. ఈ అన్నప్రసాద సేవ నిరంతరం ఒక మహాయజ్ఞానికి ఎందరో భక్తులు, దాతలు వారి వారి శక్తానుసారం శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో దాతలు అందిస్తున్న సహాయ సహకారాల వల్లనే ఇది సాధ్యమవుతోంది. ఈరోజు తేదీ అనగా 15 జనవరి 2025 బుధవారం. విశేష దాతలు కీర్తిశేషులు శ్రీమతి మాకం లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం, అలాగే 501 రూపాయి, 201 రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతలు మణి గారు, శ్రీను గారు, శివనారాయణ గారు, కీర్తిశేషులు మాజేటి జగదేవరేవు గారి జ్ఞాపకార్థం ఠాగూర్ బల్బీర్ సింగ్ గారు, ఎంసి రాజు శ్రీజ గారు, పిఆర్కే మల్లికార్జున్ గారు, ప్రదీప్ గారు, ఉమా అర్జున్ గారు, కీర్తిశ్రీ గారు, సరిత గారు, సాయి గోపాల్ గారు, సిహెచ్వికే మణికంఠ శర్మ గారు, భరత్ కుమార్ గారు. ఇలా ఎందరో దాతలు వారి భక్తి శక్తి అనుగుణంగా దానం చేయటం వల్ల ఈ రోజున నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే మీ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యాలు, అలాగే పెద్దల జ్ఞాపకార్థము మీ వంతుగా సేవా కార్యక్రమంలో పాల్గొనండి. దానం చేసిన దాతలు సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ వారికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతా కీ జై. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు.
శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి నిరంతరం ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం గురువుగారి ఆధ్వర్యంలో మా అందరికీ కలగటం మా అదృష్టం. ఈ అన్నప్రసాద సేవ నిరంతరం ఒక మహాయజ్ఞానికి ఎందరో భక్తులు, దాతలు వారి వారి శక్తానుసారం శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో దాతలు అందిస్తున్న సహాయ సహకారాల వల్లనే ఇది సాధ్యమవుతోంది. ఈరోజు తేదీ అనగా 15 జనవరి 2025 బుధవారం. విశేష దాతలు కీర్తిశేషులు శ్రీమతి మాకం లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం, అలాగే 501 రూపాయి, 201 రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతలు మణి గారు, శ్రీను గారు, శివనారాయణ గారు, కీర్తిశేషులు మాజేటి జగదేవరేవు గారి జ్ఞాపకార్థం ఠాగూర్ బల్బీర్ సింగ్ గారు, ఎంసి రాజు, శ్రీజ గారు, పిఆర్కే మల్లికార్జున్ గారు, ప్రదీప్ గారు, ఉమా అర్జున్ గారు, కీర్తిశ్రీ గారు, సరిత గారు, సాయి గోపాల్ గారు, సిహెచ్వికే మణికంఠ శర్మ గారు, భరత్ కుమార్ గారు. ఇలా ఎందరో దాతలు వారి భక్తి శక్తి అనుగుణంగా దానం చేయటం వల్ల ఈ రోజున నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే మీ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యాలు, అలాగే పెద్దల జ్ఞాపకార్థము మీ వంతుగా సేవా కార్యక్రమంలో పాల్గొనండి. దానం చేసిన దాతలు సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ వారికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతా కీ జై. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. ముందుగా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకి నిరంతరం ఎంతో భక్తితో అన్నప్రసాద సేవ చేసే భాగ్యం గురువుగారి ఆధ్వర్యంలో మా అందరికీ కలగటం మా అదృష్టం.
ఈ అన్నప్రసాద సేవ నిరంతరం ఒక మహాయజ్ఞానికి ఎందరో భక్తులు, దాతలు వారి వారి శక్తానుసారం శ్రీ అరుణాచలేశ్వరుని బిడ్డలుగా భక్తితో దాతలు అందిస్తున్న సహాయ సహకారాల వల్లనే ఇది సాధ్యమవుతోంది. ఈరోజు తేదీ అనగా 15 జనవరి 2025 బుధవారం. విశేష దాతలు కీర్తిశేషులు శ్రీమతి మాకం లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం, అలాగే 501 రూపాయి, 201 రూపాయి యథాశక్తి ఆశ్రమం వద్ద మరియు ఆన్లైన్ ద్వారా దానం చేసిన దాతలు మణి గారు, శ్రీను గారు, శివనారాయణ గారు, కీర్తిశేషులు మాజేటి జగదేవరేవు గారి జ్ఞాపకార్థం ఠాగూర్ బల్బీర్ సింగ్ గారు, ఎంసి రాజు, శ్రీజ గారు, పిఆర్కే మల్లికార్జున్ గారు, ప్రదీప్ గారు, ఉమా అర్జున్ గారు, కీర్తిశ్రీ గారు, సరిత గారు, సాయి గోపాల్ గారు, సిహెచ్వికే మణికంఠ శర్మ గారు, భరత్ కుమార్ గారు. ఇలా ఎందరో దాతలు వారి భక్తి శక్తి అనుగుణంగా దానం చేయటం వల్ల ఈ రోజున నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే మీ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యాలు, అలాగే పెద్దల జ్ఞాపకార్థము మీ వంతుగా సేవా కార్యక్రమంలో పాల్గొనండి. దానం చేసిన దాతలు సుఖీభవ, సుఖీభవ, సుఖీభవ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ వారికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై సీతారాం, జై గోమాత, భారత్ మాతా కీ జై. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు. శ్రీ అరుణాచల శివం, శ్రీ కరుణాచల శివం. శ్రీ అరుణాచల శివం. అరుణాచల శివం భక్తులకు విజ్ఞప్తి. ప్రతి నిత్యము సాధువులకు, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు 12 రకాల రుచికరమైన వంటకాలతో సుమారుగా 300 నుండి 500 మందికి అన్నప్రసాద సేవ జరుగుతూ ఉంటుంది. ఎందరో మహానుభావులు, మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలే ఇంతటి మహాయజ్ఞానికి ప్రతినిత్యం నిర్విరామంగా కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా దాతల సహాయ సహకారాలతో నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది.
30 మంది సాధువులకు అన్నప్రసాద సేవ 1605 రూపాయలు. దానము చేసిన దాతలకు శ్రీ అరుణాచలేశ్వరుని తిలకం, పౌర్ణమి అభిషేకపు జలము మరియు శ్రీ అరుణాచల ఔషధము అనగా విభూది కొరియర్ ద్వారా సంస్థ నుండి మీ స్వగృహానికే అందుతుంది. 21 మంది సాధువులకు 1101 రూపాయి. 11 మంది సాధువులకు 516 రూపాయలు. 5 మంది సాధువులకు 201 రూపాయి. యథాశక్తి దానము చేయవచ్చు. దానము చేసిన వారి పేర్ల మీద మరుసటి రోజు సంకల్పము చేసి అన్నప్రసాద సేవకు వినియోగిస్తాము. అందరికీ ఆకలి తీర్చటము దాతల అదృష్టము. ఎదుటివారి ఆకలి తీర్చడము మా అదృష్టము. అరుణాచలంలో సాధువులకు ఆకలి తీర్చడము మహా గొప్ప విషయం. అది మన పూర్వజన్మ సుకృతం, మహాభాగ్యం. ఈ సదావకాశాన్ని వినియోగించుకొని శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. సర్వము శివాజ్ఞ. శ్రీ అరుణాచల శివం. అరుణాచల శివం భక్తులకు విజ్ఞప్తి. ప్రతినిత్యము సాధువులకు, గిరి ప్రదక్షిణ చేయు భక్తులకు 12 రకాల రుచికరమైన వంటకాలతో సుమారుగా 300 నుండి 500 మందికి అన్నప్రసాద సేవ జరుగుతూ ఉంటుంది. ఎందరో మహానుభావులు, మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలే ఇంతటి మహాయజ్ఞానికి ప్రతినిత్యం నిర్విరామంగా కొనసాగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా దాతల సహాయ సహకారాలతో నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. 30 మంది సాధువులకు అన్నప్రసాద సేవ 1605 రూపాయలు. దానము చేసిన దాతలకు శ్రీ అరుణాచలేశ్వరుని తిలకం, పౌర్ణమి అభిషేకపు జలము మరియు శ్రీ అరుణాచల ఔషధము అనగా విభూది కొరియర్ ద్వారా సంస్థ నుండి మీ స్వగృహానికే అందుతుంది. 21 మంది సాధువులకు 1101 రూపాయి. 11 మంది సాధువులకు 516 రూపాయలు. 5 మంది సాధువులకు 201 రూపాయి. యథాశక్తి దానము చేయవచ్చు. దానము చేసిన వారి పేర్ల మీద మరుసటి రోజు సంకల్పము చేసి అన్నప్రసాద సేవకు వినియోగిస్తాము. అందరికీ ఆకలి తీర్చటము దాతల అదృష్టము. ఎదుటివారి ఆకలి తీర్చడము మా అదృష్టము. అరుణాచలంలో సాధువులకు ఆకలి తీర్చడము మహా గొప్ప విషయం. అది మన పూర్వజన్మ సుకృతం, మహాభాగ్యం. ఈ సదావకాశాన్ని వినియోగించుకొని శ్రీ అపిత కుచాంబా సమేత శ్రీ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. సర్వము శివాజ్ఞ.